బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా ఊరు కలగట్ల, నా పేరు మరియమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నాకు గర్భసంచి ఇన్ఫెక్షన్ అయ్యిందని చెప్పారు. అమ్మ దగ్గరకు వచ్చి మంగళవారం అమ్మతో ప్రార్థన చేసుకొని 5 ఆదివారాలు 5 శనివారాలు తిరిగమ్మ అనింది. షష్టి గుడికి వచ్చాము, అమ్మతో ప్రార్థన చేసుకున్నాను. దేవునికి అమ్మగారి ప్రార్థన వల్ల మంచి రిపోర్ట్ ఇచ్చింది, ఆపరేషన్ లేదు కూడా అని చెప్పినారు. అమ్మ చేసిన ప్రార్థన వలన, అయ్యగారి ప్రార్థన వలన నాకు ఎన్నో మేలు చేశాడు. దేవాది దేవునికి వందనాలు. నాకు ఆపరేషన్ కూడా లేదని చెప్పారు. మళ్ళా మరి ఇంకో సాక్ష్యం అంటే, మా తమ్ముడు భార్య టవర్ పేర్లో ప్రేయర్ రాపిస్తుంటే అప్పుడు వచ్చినప్పుడల్లా నన్ను మా తమ్ముని భార్యకు కూడా, ప్రభువా ఇప్పుడు ఇద్దరు బిడ్డలు పుట్టారు, సీజరింగ్ లేదు తండ్రి, ఇది ఒక్కసారే అవకాశం ఉండేది ప్రభువా, మా తమ్ముని భార్యకు కూడా కుమారుడు పుడితే నేను బెతెస్దా స్వస్థతశాలలో సాక్ష్యం ఇస్తాను తండ్రి అనుకున్నాను. కుమారుడు పుట్టాడు. దేవాది దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
మా ఊరు కలగట్ల, నా పేరు ఆనందమ్మ. నేను మోకరించి ఇక్కడ శాలలో వచ్చి మోకరించి ఉండగా నా చుట్టూ మంచి సువాసన నన్ను శరీరంలోకి నాలోకి పోయి నన్ను ఎంతో ధైర్యపరిచినట్లు నాకు దేవుడు మంచి సువాసన ఏర్పాటు చేసి నన్ను ఆశీర్వదించాడు. ఇంకా నా సాక్షి ఏమిటంటే, నేను ఒక 2-3 రోజులు ఎంతో బలహీనంగా ఉన్నాను. బలహీనంగా ఉంటే నాకు ఉపవాస ప్రార్థనలు వచ్చినావు కదా, మొదటి శుక్రవారం పోయిన వారము, తండ్రి ఉపవాస ప్రార్థనలు నేను బలహీనంగా ఉన్నాను, నా శరీరాన్ని బలహీనం తీసివేయి, నేను ఉపవాస ప్రార్థనలు ఉండాలి కదా నాయనా అని ప్రార్థించాను. దేవుడు మహాకృపను బట్టి ఉపవాస ప్రార్థనల శక్తినిచ్చాడు. ఉపవాస ప్రార్థన శుక్రవారం అయితే శనివారము మంగళవారం రోజు అమ్మ దగ్గరికి వచ్చాను. అమ్మ నీవు 5 వారాలు తిరగలమ్మా, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడని తెలియపరిచింది. అప్పుడు నేను 3 రోజులు ఉపవాస ప్రార్థన ఉండాలి కదా ప్రభా, నాకు కావలసిన శక్తి ఆరోగ్యం నాకు దయచేసి శుక్రవారము శనివారం ఆదివారం 3 రోజులు నేను ఉపవాస ప్రార్థనలు ఉండాలి నాయనా, నేను ఏ పాటిదాన్ని, నాకు అన్ని శక్తి బలం నాకు కావాలి ప్రభా నాకు అడుగుచుండగా తండ్రి నాకు నిన్న ఈ రోజు కూడా శక్తినిచ్చాడు, రేపు కూడా ఇస్తాడని నేను నమ్ముచున్నాను. నాకు సాక్షి ఏమిటంటే, మా అన్న కోడలు శాలకు తిరుగుతుంది, ఇద్దరు భార్య భర్తలు వాళ్ళ సంతానం కోసం తిరుగుతున్నారు. నానైతే చిన్నదాన్ని, మా అన్న ఎంతో బాధపడి చిన్నవాడు, నాకు కుమారుకు సంతానం కాలేదమ్మా, చిన్నదాన్ని నువ్వే మనమంగులు మనమరాలని 7-8 మందిని చూసావు, నాకు ఇంకా కుమారుకు సంతానం కాలేదని ఎంతో బాధపడుచున్నవారు మా అన్న మా వదిన. బాధపడుతుంటే ప్రభు నేను చిన్నదాన్ని, నాకైతే సమృద్ధిగా నీ బిడ్డల ఒలీవల మొక్కల వల్ల నీ పిల్ల బల్ల చుట్టూ ఉంచుతున్న రీతిగా నాకు ఇచ్చావు అన్న, నాకంటే పెద్దవాడనైనా ఒక్కరు కూడా చూడలేదు, సహాయం చేయనా నీ సన్నిధానంలో అన్న కొడుకు సంతానం ఇస్తే నేనే సాక్షిగా నిలబడి సాక్ష్యం చెప్తాను ప్రభు అని దేవుని సన్నిధానంలో గోజాడుచుండగా ఆ బిడ్డకు 5 నెలలు గర్భవతి అమ్మ దగ్గర కూడా వాళ్ళు చాలా తిరిగారు. ఇప్పుడు 5 నెలలు కుమార్తెకి రేపు బుధవారం బేస్తవారం ఆమెను తీసుకెళ్తారు పుట్టింటి వాళ్ళని తెలియపరిచారు. దేవుడు అమ్మగారి ప్రార్థన ఆలకించి అన్న కోడలికి ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి దేవుని కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. అమ్మగారి ప్రార్థన ఆలకించి మా కుటుంబంలో నన్ను ఏ సమస్య వచ్చినా దేవుడు అమ్మగారు ప్రార్థిస్తున్న ఆశీర్వదిస్తున్నారు. ఆ విధంగా మేము ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము. మా కోసం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు. ఇక్కడ.
నా పేరు ఓర్ప.
నాది ఇదే ఊరే. మా అమ్మకి డిస్క్ ఆపరేషన్ జరిగినప్పుడు ఆపరేషన్ ఫెయిల్ అయ్యిందని డాక్టర్ చెప్పినారు. మంగళవారం రోజున అమ్మ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకోక ఇక్కడ నుంచి ప్రేయర్లు తీసుకొని ప్రతిదినం నేను మా అమ్మకి రాస్తుండగా, దేవా మా అమ్మని స్వస్థపరచు దేవా, నేను నీ శాలలో సాక్ష్యం పంచుకుంటానని అనుకోగా అమ్మని నిశ్చయంగా స్వస్థపరిచి సాక్ష్యాన్ని పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన దేవాదికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడ చేరే మీరందరికీ వందనాలు.